జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అందరికీ నమస్కారం. మరి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము కళ్ళల్లో మంట, కళ్ళల్లో నిప్పులు ఉన్నట్టుగా బయటికి ఇలా మంట వేడి కక్కుతూ ఉంటుంది. అయితే ఇటువంటి దానికి సమస్యకి పరిష్కారానికి ఎన్నో విధాలుగా ప్రయత్నించి విఫలమైన వాళ్ళు కూడా ఈ అద్భుతమైన గృహ చికిత్సను చేసుకుంటే అద్భుతమైన రిజల్ట్ మీ సొంతం అవుతుంది. అయితే దీనికోసం మీరు ఒక్కసారి మాత్రం బయటికి వెళ్ళవలసి ఉంటుంది. అది కూడా దీనికి కావాల్సిన మూడే మూడు పదార్థాలు. ఒకటి ఇంట్లో నిత్యం మనం వాడేటువంటి మంచి నీళ్లు, ఆ తర్వాత రెండోది రావి ఆకులు, తర్వాత మూడు స్వచ్ఛమైనటువంటి తేనె. ఈ మూడింటితో చూడండి, ఒకటి మంచినీళ్లు, మనం ఇంట్లో రెగ్యులర్గా వాడేటువంటి మంచినీళ్లు, తరువాత లేత రావి ఆకులు. రావి ఆకులు చూసారా ఎంత పలచగా ఉందో, ఇది లేత రావి ఆకు అనమాట. ఇదిగో చూడండి, ఇటువంటి లేత రావి ఆకులను సేకరించండి. తరువాత ప్యూర్ హనీ, స్వచ్ఛమైనటువంటి తేనె. ఈ మూడింటితో ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను చెప్తాను మీకు. కరెక్ట్గా పది తులములు అంటే కరెక్ట్గా మీరు పది తులము అంటే మీకు ఇంతకు ముందే నేను చెప్పాను పదకొండు పాయింట్ ఆరు ఆరు గ్రాములు. తులములలో ఎందుకు ఆయుర్వేదంలో వస్తువులను కొలుస్తారు అంటే బంగారాన్ని కొలుస్తారు, తర్వాత ఆయుర్వేదంలో వస్తువులను కొలుస్తారు ఈ మందులను. ఎందుకంటే అంత బంగారం కన్నా విలువైనది కాబట్టి ఆయుర్వేదం వైద్యం. తప్పకుండా. తర్వాత కరెక్ట్గా పది తులముల ఈ రావి ఆకుల్లో నలభై తులముల నీళ్లను, నలభై తులములు అంటే మీరు ఇంటూ వేసుకోండి, నలభై ఇంటూ పదకొండు పాయింట్ ఆరు ఆరు వేసుకుంటే కనుక మీకు వస్తుంది. నలభై తులముల నీళ్లలో ఈ పది తులముల రావి ఆకులు వేయండి. వేసిన తర్వాత బాగా మరిగించండి. మరిగించిన తర్వాత ఈ న నలభై తులాల నీళ్లు ఏమవుతాయంటే ఇరవై తులాలకు వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత ఇందులో ఉన్నటువంటి రావి ఆకులు బాగా వడలిపోతాయి. అందులో పవర్ అంతా కూడా ఈ వాటర్లో దిగిపోతుంది. దిగిపోయిన తర్వాత ఈ వడకట్టేయండి. ఈ రావి ఆకులను తీసి పక్కన పడేయండి. పడేసిన తర్వాత ఈ ఇరవై తులముల నీళ్లను కూడా మళ్ళీ ఇంకా కొంచెం బాగా మరిగించండి. అది ఎలా అవుతుందంటే కొంచెం చిక్కబడుతుంది అనమాట, కషాయంలో తయారవుతుంది. ఆ కషాయంలో ఎంత అయితే కషాయం మీకు మిగిలిందో ఇంచుమించు ఒక పది తులములు మిగులుతుంది. ఈ పది తులముల కషాయంలో మరొక ఒక స్పూను ఎంతైతే కషాయం మిగిలిందో అందులో మరొక స్పూను ఈ ప్యూర్ అద్భుతమైనటువంటి తేనెని అందులో కలపండి. కలిపిన తర్వాత ఈ మిశ్రమం తయారవుతుంది. దీనిని కరెక్ట్గా రోజుకి ఏ కళ్ళు అయితే మంటగా అనిపిస్తున్నాయో, Duradalu, కంటిలో దురదలు వస్తాయి. ఆ దురదల వల్ల ఎంత గోక్కున్నా కూడా దురద తీరదు, కానీ దానికి ఏం చేయాలో అర్థం అవ్వదు. కాబట్టి అద్భుతమైన ఆయుర్వేద యోగం ఇది. కాబట్టి తప్పకుండా ఈ చుక్కలని రెండు రెండు చుక్కలు కంటిలో కనుక వేసుకుంటే అద్భుతంగా మీరు కంటి Duradalu మంటలు తగ్గడం మీరే గమనిస్తారు. కాబట్టి ఋషులు పెద్దలు చెప్పినటువంటి ఈ అద్భుత యోగాన్ని పాటించి అందరూ ఆరోగ్యంగా సంతోషంగా జీవ జీవితం గడపాలి. అది కూడా మన భారతదేశంలో భూమి తల్లి ఇచ్చినటువంటి ఔషధాలన్నీ వాడుకొని అందరూ సంతోషంగా ఉండాలని నిస్వార్థంతో చేస్తున్న ఈ కార్యక్రమాన్ని, ఈ పనిని అందరి సహాయ సహకారాలు కావాలని కోరుకు కోరుకుంటున్నాను. మీ ప్రదీప్ని నేను. నన్ను మీరు ఫేస్బుక్లో ప్రదీప్ వానపల్లి అనే పేజ్ పేజ్ ఉంది, సంపూర్ణ ఆరోగ్యం అనమాట. ఈ పేజ్లో మీరు ఫాలో అవ్వచ్చు, లైక్ కొట్టొచ్చు, ఫాలో అవుతూ ఉండొచ్చు. అండ్ అలాగే యూట్యూబ్లో కూడా ప్రదీప్ వానపల్లి అనే ఛానల్ ఉంది. తర్వాత ఇన్స్టాగ్రామ్లో కూడా ఆర్జే వానపల్లి అని ఉంటుంది, చూడండి. కాబట్టి మరిన్ని విషయాలు విశేషాలు తెలియజేస్తూ ఉంటాను. నేను మీ Pradeep. Thank you, thank you very much.